ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. ఎందుకని జగన్మోహన్ రెడ్డి?
సంక్షేమ పథకాలన్నీ బాగా వస్తున్నాయి కాబట్టి అందరికీ.
పథకాలు ఒకటే ఇస్తే సరిపోద్దా? అభివృద్ధి జరుగుతుందా?
మీకు ఏ విధంగా కావాలి అభివృద్ధి?
అంటే IT sector రావట్లేదు అని చెప్తున్నారు కదా.
IT sector రావటం లేదని చెప్తున్నారు. IT చదువుకున్న వాళ్ళందరూ బెంగళూరు, హైదరాబాదే పోతున్నారు కదా అందరూ. అది ఇంత ముందు వాళ్ళు పోకుండా ఆపారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 14 సంవత్సరాలు చేసినప్పుడు అందరూ చెన్నైకి పోతున్నారు. కొంచెం క్లైమేట్ బాగుందని ఆంధ్ర వాళ్ళు ఏంటంటే బెంగళూరు పోతున్నారు. ఇప్పుడు వాళ్ళు కోరుకునిందే కదా అది. అప్పుడేదో హైదరాబాద్ డెవలప్ చేస్తున్నారు. నాది ఒకటే ఒక ప్రశ్న, మామూలు ఉమ్మడి రాజధాని చెప్పి 10 సంవత్సరాలు తీసుకున్నారు కదా. నేను 2009 ఆ టైంలో నాది ఇంటర్మీడియట్ అయిపోయింది. 2009 తర్వాత సమైక్యాంధ్ర సంబంధించిన ఉద్యమంలో కూడా పాల్గొన్నాం. పాల్గొన్నప్పుడు అప్పుడు మాకు 10 సంవత్సరాలు ఉమ్మడిగా ఉండింది కదా. 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు హైదరాబాద్ని వాడుకోవచ్చు కదా అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి. అప్పుడు ఎందుకు వాడుకోలేదు? ఎందుకు హఠాత్తుగా రావాల్సి వచ్చింది? ఇప్పుడు ఉండేటువంటి వనరులను వాడుకొని ఎక్కడ దాన్ని డెవలప్ చేసి ఉండొచ్చు కదా. అప్పుడు డెవలప్మెంట్ లేకుండా ఇప్పుడు కరెక్ట్గా మనం చేయాలంటే కుదరదు కదా. టైం పట్టుద్ది అది. సరే, ఇల్లు కట్టాలంటే ఒకేసారి కట్టలేం కదన్నా. పునాది వేయాలా, పిల్లర్స్ వేయాలా, పైన స్లాబ్ వేయాలా, చాలా ఉంది కదా దాంట్లో.
జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు నమ్మాలంటే ఏం చెప్తారు?
ఎందుకు నమ్మాలంటే ఒకటే, బేసిక్గా నాకు ఒక తెలిసినప్పటి నుంచి ఒక 20 సంవత్సరాలు, నాకు 30 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి పథకంలో మాకు వచ్చేసి రైతు రుణమాఫీ జరిగింది. మెట్టకారు ప్రాంతం సంబంధించినటువంటి రైతాంగం మాది. మాది కండలేరు పక్కన ప్రాంతం మాది, రాపూర్ నియోజకవర్గం. నేను అంతకుముందు అప్పుడు మాకు వచ్చేసి మామూలు అంటే ఈ వరి పంటలు వాటికి రుణమాఫీ జరుగుతున్నది. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి అనే ఆయన మాకేంటంటే అప్పట్లో రుణమాఫీ మెట్ట ప్రాంతాల వాళ్ళకి కూడా చేశాడు. దాంట్లో లబ్ధి పొందాము మేము. మాకు అప్పట్లో పంట కాలువ ఒకటి వస్తుంది, ఊరికి నడి మధ్యలో తీసేస్తున్నారు తెలుగుదేశం నాయకులు. దాన్ని వచ్చేసి మాకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు దాన్ని సక్రమంగా ఒక రైతుకి ఏ విధంగా అయితే వినియోగించాలో పొలం పోకుండా దాన్ని కాపాడాడు. అదొకటి. ఆ తర్వాత ఆరోగ్యశ్రీకి సంబంధించి మా బాబాయ్కి అయితే హార్ట్ ఆపరేషన్ కానీ, మా చెల్లెళ్ళకి ఇద్దరికి కాన్పులకు సంబంధించి డబ్బులు అప్పట్లో ఈ ఆరోగ్యశ్రీ ద్వారా వచ్చాయి. ఇప్పుడు ఈ మధ్య వచ్చేసి నాకు చెల్లెళ్ళు ఒక 5-6 మంది ఉన్నారు. వాళ్ళు ఒక నలుగురికి వచ్చి సుమారుగా గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఎక్కడైతే చేయించినా కూడా నారాయణ హాస్పిటల్ లాగా ప్రతి దానికి ఆరోగ్యశ్రీ వచ్చింది. ఆరోగ్యశ్రీ వచ్చిన దానివల్ల ఏంటంటే ప్రతిసారి ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు దానికి ట్రీట్మెంట్ ఖర్చు మాత్రం ఇచ్చేది. ఇప్పుడు మేము వచ్చేటప్పుడు ఏంటంటే ఒక 5,000 రూపాయల డబ్బులు మాకే ఇచ్చి మమ్మల్ని శుద్ధంగా నీట్గా చూస్తున్నారు. అది దాంతోపాటు నేను ఎంసీఏ చదివాను.
ఎంసీఏ చదివిన తర్వాత నాకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం వచ్చింది. నేను దాంట్లో బాగా లబ్ధి పొందాను. ఇప్పుడు మాకు మా అమ్మకి సంబంధించి, మా అమ్మకి 47 సంవత్సరాలు ఎవరు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు, ఆమెకి ఇప్పటి నుంచి 4 సంవత్సరాల నుంచి నిన్న కూడా మా 18,000 ఏమో డబ్బులు పడ్డాయి. 18,450, 750 పడ్డాయి. 4 సంవత్సరాల నుంచి పడ్డాయి. అదే కాకుండా మా అమ్మకి పుట్టింటి వాళ్ళు ఏం ఒక రూపాయి కూడా ఏం డబ్బులు ఇలా, అప్పుడు కట్నంగా పరంగా కూడా ఏమి ఇలా ఉన్నట్టు కూడా మా బొమ్మ వేసుకుంటా. అలాంటిది ఈరోజు మా అమ్మకి సంబంధించి మా అమ్మ పేరు మీద ఒక స్థలం 9 అంగనాలు, దాని పక్కన ఈరోజు హైవే పడుతుందంట. ఎక్కడిచ్చినా కూడా రోడ్డు పక్కనే ఇచ్చాడు కదా, నీళ్ళ వస్తుంది అక్కడ, మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తున్నారు దాంట్లో. ఒకవేళ నేను చూడకపోయినా రేపు ప్రభుత్వంలో మళ్ళీ జగనే వస్తే మళ్ళీ 60 సంవత్సరాలు, మా నాయనకు ఒక 57 సంవత్సరాలు, ఇంకో 2-3 సంవత్సరాలు అయిన తర్వాత ఆయనకి పింఛను వస్తుంది.
మీ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుంది?
ఇంకా దాన్ని ఇక్కడ గోవర్ధన్ రెడ్డి బాగా బలమైనటువంటి అభ్యర్థి, ఇంకా ఖచ్చితంగా గోవర్ధన్ రెడ్డి గెలుస్తాడు.
ఈసారి మీరు మార్పు కోరుతున్నారా లేదంటే ఏదేమో?
మార్పు ఎందుకు, ఉన్నటువంటి దాన్నే కొంచెం అభివృద్ధి చేస్తే చాలు కదా. ఇంకా మేనిఫెస్టో ఇంకా రాలే కదా వైఎస్ఆర్సీపీ. మేనిఫెస్టో అనేది చాలా ముఖ్యమైనటువంటి విధి విధానాలతో కూడినటువంటిది. నాకు తెలిసినంత వరకు మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ తీర్చినటువంటి ఏకైక రాజకీయ పార్టీగా దాంట్లో 1 or 2% పోయినొచ్చాము. కానీ దేశంలోనే అంతలా కేరళలోనే ఒక 5% 10% పోతుంటది. దాంతోపాటు ఏంటంటే చదువుకు సంబంధించినటువంటిది కేరళను కూడా ఈ సంవత్సరం మంది 1 or 2% దాటింది. అది ఇంతవరకు సాధ్యమే కాదనుకున్నాను నేనైతే. అన్ని అంశాల్లో ఉన్నాయండి, మీరు ఏ అంశం ఎత్తుకున్నా నేను చెప్తాను దానికి. ఓన్లీ ఒక ఐటీఏ కాదు కదా.
మరి మద్యపానం నిషేధం అని చెప్పారు, అది చేయలేదంటున్నారు.
మద్యపాన నిషేధం అంటే నేను ఇప్పుడు ఏడే ఉన్నాను, ఇప్పుడు మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు, మా నాయన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే ఇంట్లో తిండి లేకపోయినా బతకతారేమో కానీ మందు లేకుండా బతకలేరు. దాన్ని నిర్మూలించాలని చూస్తే అది తల్లి చెల్లి పిల్ల ఎవరైనా కాదు, వాళ్ళనైనా కొడతారు, సాగు కొడతారు. అట్టే అంత సాగు కొట్టించుకుంటున్నాడు కాబట్టి అది చేయలేకపోయాడు. ఎన్టీ రామారావు కూడా ఆ రోజు ప్రకటించాడు. కానీ సారాయి ఉద్యమం సంబంధించి చాలా చాలా మార్పులు జరిగి ఆడవాళ్ళు కూడా ఇలా నుంచి వీధుల్లోకి వచ్చిన రోజులు ఉన్నాయి. కానీ ఈ రోజు కూడా దాన్ని చేయలేకపోతారంటే గొప్ప వాళ్ళందరూ ఏమనుకుంటారు, మద్యాన్ని నిషేధించాలనే అనుకుంటారు. దానికి సంబంధించినటువంటి దాన్ని నిదానంగా చేసుకుంటూ వస్తారు. కానీ మార్పు అనేది ప్రజల్లో కూడా ఉండాలనేది నా ఉద్దేశం, మద్యాన్ని నిషేధించడానికి మటుకు. ఎందుకంటే నా ఇంట్లోనే చెప్తున్నాను, నేను తాగను.
మామూలుగా చెప్తున్నాను, తాగే వాళ్ళలో మార్పు రావాలా. అది ఇప్పుడు మా ఆయన, మా నాన్న సిగరెట్ అవన్నీ తాగేవాడు, హార్ట్కి సంబంధించిన చిన్న స్ట్రోక్ టైప్లో వచ్చింది.
మరి ప్రత్యేక ఆంధ్ర తెస్తారన్నారు కదా,
ఈరోజు దాని నోడు వాడటం లేదు. అంటే అది ఆయనలో వచ్చిన మార్పు అనమాట. నా కుటుంబం సంబంధించిందే చెప్తున్నా నేను, ఊళ్ళో వాళ్ళ గురించి నేను చెప్పడం లేదు. మా ఇంట్లోనే మార్పు లేనప్పుడు మద్యానికి సంబంధించి పొలం వాళ్ళలో ఎట్ట వస్తుంది? జగన్మోహన్ రెడ్డి ఒకడే దాక్కుండా సరిపోద్ది ఆ మద్య నిషేధం అంటే? అందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా దాక్కుండా ఉండాలి కదా.
మరి ప్రత్యేక ఆంధ్ర తెస్తారన్నారు కదా.
ప్రత్యేక ఆంధ్ర ఏంది?
అప్పుడే చెప్పారు కదా, మేము ప్రత్యేక ఆంధ్ర తీసుకొస్తామని చెప్పారు కదా.
ప్రత్యేక ఆంధ్ర ఏందన్నా? స్పెషల్ కేటగిరీ కదా.
ప్రత్యేక ఆంధ్ర అంటే అదే.
ప్రత్యేక ఆంధ్ర అంటే ఎట్ట వద్ది? ప్రత్యేక ఆంధ్ర వచ్చిన తర్వాత మనకేమైందంటే స్పెషల్ కేటగిరీ కావాలని అడిగారు. స్పెషల్ స్టేటస్ అంటే అదేంటంటే రాయితీలతో కూడినటువంటిది కొన్ని అంశాలు ఉంటాయి దాంట్లో. ఆ అంశాలన్నిటి ప్రతిదానికి మనకి జిఎస్టీ కానీ ఏదైనా సరే దాంట్లో ట్యాక్స్ 10% ఉంది, దాన్ని 5% కుదించడం, అలాంటి వాటి వాళ్ళ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా డెవలప్మెంట్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు మీ దగ్గర మీరున్నారు, 100 రూపాయలు ఇస్తానా ఇది చెప్పా అని చెప్పారు నాకు. ఇంకో ఆయన ఇచ్చాడు, ఆయన 200 ఇస్తా అంటాడు. నేను ఆయన వైపు మొగ్గు చూపుతాను కదా. అదే విధంగా ఈ రోజు నువ్వు మనకేం రాయితీ లేదు, ఆయన రాయితీ ఇస్తా అంటున్నాడు. అందువల్ల పక్కన ఉండే టాటా కానీ బిర్లా కానీ ఎవడైనా సరే ఇక్కడికి వస్తారు. అలాంటి అంశమే స్పెషల్ స్టేటస్. ఆ స్పెషల్ స్టేటస్ అనేది కావాలి, దాని గురించే పోరాడాడు. పోరాడిన తర్వాత కూడా ఏంటంటే పైన ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజుల్లో వెంకయ్య నాయుడు ఇలాంటి అందరే కదా పోరాడింది. అలాంటి వాళ్ళందరూ ఈరోజు గమ్ము అయిపోయినారు కదా. బీజేపీ కదా ఉండింది, బీజేపీ ఆ రోజు ప్రతిపక్షంలో ఉండింది, ఆ రోజు పోరాడి ఉండొచ్చు కదా, పోరాడింది కదా, కావాలి ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలని. ఈరోజు వాళ్ళే చేయొచ్చు కదా, అధికారంలో ఉన్నారు కదా. స్పెషల్ స్టేటస్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు కాదు కదా చేసేది, పైన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది అది. దానికి సంబంధించి ఎన్నెన్నో ఎంతమందో పెద్దవాళ్ళని పెట్టి దాంట్లో ఎన్నెన్నో క్లాసులు పెట్టి ఇన్ని చేస్తున్నారు. దానికి సంబంధించిన హామీలను నెరవేరుస్తాయి కదా. ఈ రోజు కూడా హైదరాబాద్లో మనకు సంబంధించిన ఆస్తులు ఉన్నాయి కదా, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన లేవా? ఈ రోజు కూడా ఎందుకు లేదా? కృష్ణా జలాల్లో ఎలాంటి భాగాలు ఉన్నాయి, ఆ భాగాలన్నింటి మనల్ని ఏమన్నా మనకేమన్నా అన్నిటికి ఇచ్చారా? ఇంకా రాలేదు కదా. అవన్నీ తెచ్చుకోవడానికి చాలా సమయం పడుతుంది. అది
పోలవరం పూర్తి చేస్తానన్నారు, చేయలేదు.
పోలవరం పూర్తి చేస్తుంది అంటే, పోలవరం పూర్తి చేయాలంటే దానికి సంబంధించినటువంటి నిధులు కూడా కావాలి కదా.
నిధులు మరి చంద్రబాబు నాయుడు కన్నా ఒక 5% ఎక్కువ వెళ్ళి కలిశాడంట కదా నరేంద్ర మోడీ జగన్ గారు.
కలిసాడండి, కలిసినంత మాత్రం ఇవ్వాలని రూల్ లేదు కదా.
మరి తెచ్చుకోవాలి కదా.
ఇప్పుడు మీరు నన్ను అడిగినంత మాత్రం నేను జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ అందరూ కలిసి ఓట్లు వేస్తేనే కదా జరిగేది అది. అదే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజు మనం నిధులు ఇస్తేనే కదా 5% మీరే అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు కంటే 5% ఎక్కువ గెలిచాడని. 5% ఎక్కువ కలిశారు కానీ అక్కడ ఉండేటువంటి నాయకులు ఈరోజు డబ్బులు అనేది ఇస్తే కదా. ఇంతకుముందు స్పిల్వే ఛానల్ ఉండింది, దానికి సంబంధించి ఇంతకుముందు కట్టడాలు కట్టడంలో రాంగ్గా కట్టడం వల్లే కదా ఈ రోజు మనం ఇబ్బంది పడుతున్నది. ఆ కాపర్ డ్యాము అలాంటి సమస్యల వల్లే కదా ఈ రోజు ఇంత ఇబ్బంది పడుతున్నాం మనం.
ఓకే.
అలాంటివన్నీ సక్రమంగా కట్టుంటే ఈ రోజు అంత డబ్బులు కూడా ఖర్చు చేయలేదు. కానీ వ్యయాన్ని పెంచారు, పెంచిన తర్వాత దానికి సంబంధించినటువంటి నిధులు కూడా వస్తున్నాయి. కానీ తప్పిదం వల్ల పొరపాటున ఇటు కట్టాల్సింది ఇంకో పక్కన కట్టడం వల్ల దాని వల్ల నీళ్ళు ఎక్కకపోవడం వల్ల ఇలాంటివన్నీ ఉంటాయి కదా దాని సమస్యలు. అలాంటివన్నీ సర్దుబాటు చేయాలంటే కష్టం కదా.
ఓకే. ఈసారి మళ్ళీ టోటల్గా మళ్ళీ జగన్ గారే రావాలనుకుంటున్నారా లేదా మార్పు కోరుకుంటున్నారా?
జగన్ గారే రావాలనుకుంటున్నాను.
జగన్. ఈసారి 2024లో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగనే కదా.
జగనే. ఎందుకు జగన్ అంటే?
బాగా చేస్తున్నాడు.
ఏం చేస్తున్నారు జగన్ గారు?
ఇదే పరిపాలన బాగా చేస్తున్నాడు. ఇది
మీ ఇంట్లో ఎవరికైనా పథకాలు అందినాయా?
నాకేం
ఏం లేవు. ఇప్పుడు జగన్ గారే ఎందుకు కావాలంటే ఏం చెప్తారు?
పరిపాలన బాగుంది అని చెప్తాం.
అంటే సంక్షేమ పథకాలు ఒకటే ఉన్నాయంటారా లేదంటే అభివృద్ధి కూడా ఉందంటారా?
రోజు కాసుకొస్తుంది,
ఈసారి మార్పు కోరుతున్నారా లేదంటే
మామూలుగానే ఉంది.
ఎవరు కావాలనుకుంటున్నారు ఫైనల్గా? ఒక్క మాట చెప్తే అయిపోయింది.
మాకు ఎవరు వచ్చినా ఒకటే,
అంటే మీకు ఎవరు కావాలనుకుంటున్నారు మీరు చెప్పండి, మీ ఒపీనియన్.
ఈ జగనే కావాలి.
జగనే కావాలి. ఈసారి 2024లో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
2024 సీఎం మామూలుగానే ఇప్పుడు వెళ్ళిన మనకు కూడా వెళ్తే మంచిది అనుకుంటున్నాం.
ఎవరు?
జగన్ అన్న.
జగన్ అన్న. ఎందుకు జగన్ అన్న అంటే ఏం చెప్తారు?
ఎందుకు
జగన్ అన్న ఎందుకు అంటే ఏం చెప్తారు?
మనం ఏం చెప్తాం ఆ మాటకి? అన్ని కార్యక్రమాల్లో జరిపిస్తా ఉన్నాడు, వస్తే బాగుంటుందని అనుకుంటా ఉన్నాం.
మీ ఇంట్లో పథకాలు అందుతున్నాయా?
ఒకటే నా పింఛను వచ్చేదే,
పింఛన్ ఒకటి, రేషన్ బియ్యం ఏం రావట్లా?
రేషన్ బియ్యం వస్తుండే. మరి 45 సంవత్సరాలు మా ఆవిడకి రావటంలా.
మరి ఎందుకు సచివాలయంలో కంప్లీట్ చేయలేదా?
కంప్లీట్ చేసినాం, వస్తాయి వస్తాయి అంటున్నారు, ఇప్పుడు రాలే. ఒకసారి వచ్చింది అంతే.
వాలంటరీ సంస్థ బాగా పనిచేస్తుందా? వాలంటరీ
వాలంటీర్ మాది ఆ ఊరు యలమంచిపాడు మాది.
అవును, అక్కడ వాలంటీర్స్ లేరా?
ఉన్నారు, పని చేస్తానే ఉన్నారు.
అక్కడ పనిచేస్తున్నారు బాగా మీకు? అదే కరోనా సేవలో వాలంటీర్లు బాగా పనిచేశారా?
ఆ?
చేశారు.
సచివాలయం వ్యవస్థ?
సచివాలయం మా దగదర్తి తురుమెళ్ళ ఆడ కూడా పనిచేశారు బాగానే.
అదే మరి జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది ఈ 58 నెలల్లో?
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఈసారి మళ్ళీ మార్పు కోరుతున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
మార్పు కోరుతామంటే మా చేతుల్లో ఉంది, అంతా దేవుడి చేతుల్లో ఉంది, మా చేతుల్లో ఏం లేదు.
ఏం లేదు.
ఎవరు వచ్చినా ఒకటే మనకి.
అదే మీరేం కోరుతున్నారు చెప్పండి.
మనమే కోరుతున్నాం ఇప్పుడు వచ్చే సీఎం వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎవరు పేరు చెప్పండి.
పేరు జగనన్న.
అది జగన్.
Please subscribe Dot News.